హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే ఈ వీడియోలో ఫ్రిడ్జ్ నేను ఎలా క్లీన్ చేస్తానో చిన్న చిన్న టిప్స్తో అయితే ఈ వీడియో చూసేసేయండి. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకే చూసేయండి, తప్పకుండా మీకు కూడా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే ఫస్ట్ వచ్చాక నేను చేసేది అయితే ఫ్రిడ్జ్ క్లీనింగే. ఎందుకంటే ఇంకా మనం దాంట్లో అన్నీ స్టోర్ చేసుకుంటాం కాబట్టి అది నీట్గా ఉంటేనే హైజీన్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. సో ఎన్ని డేస్ అయినా అవని, 3 డేస్ అయినా 4 డేస్ అయినా 1 మంత్ అయితే మాత్రం ఇంకా చాలా పెద్ద పని అది. సో చూసారు కదా, ఆల్రెడీ నేను 3-4 డేస్కే నాకు ఇలా ఫుల్ మెస్సీగా అయిపోయింది. ఇంకా ఊరు వెళ్తున్నామంటే హడావిడిగా అసలు ఎక్కడ ఏది పెడతామో తెలియకుండా పనులు అయిపోతుంటాయి కదా. ఇంకా అలాంటప్పుడు పడుతూ ఉంటాయి, ఇంకా అప్పుడేమో మనం క్లీన్ చేయలేము. ఇంకా రాగానే నేను అందుకే ఫస్ట్ అదే చేస్తాను. ఇప్పుడు ఇంకా ఫ్రిడ్జ్ కొంచెం కొంచెం ఖాళీగానే ఉంది అని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తం క్లీన్ అయితే చేశాను. ఎందుకంటే చిన్న ఫ్రిడ్జ్ కాబట్టి నీట్గా ఉంటేనే మనకి పెట్టుకోవడానికి కూడా కొంచెం స్పేస్ అనేది ఉంటుంది. లేకపోతే మనం ఇలా ఇరుకిరుగ్గా ఏమీ పట్టకుండా అండ్ చూడ్డానికి కూడా చాలా మెస్సీ అనిపిస్తుంది. సో నేనైతే ఫస్ట్ ఇంకా అన్నీ ట్రేస్ అయితే అవన్నీ తీసేస్తున్నాను. కంప్లీట్గా మొత్తం తీసేసిన తర్వాత క్లీనింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ అవి తీసేసి నార్మల్గా క్లీన్ చేసినా కూడా అంత నీట్గా అనిపించదు. అందుకే నేను ఫస్ట్ అన్నీ తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా నాకైతే అన్ని పనుల కంటే ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్కి చాలా అంటే కొంచెం టైం ఎక్కువ ఉండాలి, పేషెన్స్ ఉండాలి అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు ఉండి ఉంటే వాళ్ళతో ఇది చేస్తూ ఉంటే ఇంకా 5 మినిట్స్లో చేసేది కాస్త ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టుద్ది. ఎందుకంటే కొంచెం చూడ్డానికి నీట్గా అరేంజ్ చేసుకోవాలంటే మాత్రం టైం పట్టుద్ది. లేదు ఓకే జస్ట్ మనం పైన పైన క్లీన్ చేసుకోవాలనుకుంటే మాత్రం అది ఇంకా మన చాయిస్. నేనేంటంటే ఇంకా ఫస్ట్ మేము ఎక్కడికైనా వెళ్తున్నాము, వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే తప్పకుండా చేస్తాను. అందుకే కొంచెం బాబుని పడుకోబెట్టిన తర్వాత ఇంకా అలాంటి ఖాళీ టైంలోనే చేస్తాను, వాడితో అస్సలు పెట్టుకోను. ఈ కింద చూసారు కదా, కింద బాస్కెట్లో నేను ఎక్కువ అందరు వెజిటేబుల్స్ పెడుతూ ఉంటారు కదా, నేనైతే అన్ని పిండిలు అవి ఇవి పెడుతుంటాను. సో ఇక్కడ నేను క్లీనింగ్కి ఒక బౌల్ ఆఫ్ వాటర్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నాను. కొంచెం వామ్ వాటర్ అయితే సరిపోద్ది, మరీ ఎక్కువ వేడైతే అవసరం లేదు. అది మనం ఇలా క్లాత్తో కంప్లీట్గా ఇలా తుడిచేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఎలాంటి చీమలు కానీ పురుగులు కానీ రాకుండా మనకి ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇదొక చిన్న టిప్. మీకు కావాలి అంటే లెమన్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు ఒక మంచి ఫ్రాగ్రెన్స్ గురించి అయితే. ఇక్కడ నేను ఈ ట్రేస్ అన్నీ నార్మల్గా మనం ఎప్పుడైనా సరే స్క్రబ్ది యూజ్ చేయకుండా నార్మల్ స్క్రాచ్ బయట ఉంటుంది కదా, సో దాంతో నేను క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి అవన్నీ గీతలు పడకుండా ఉండడానికి. ఆల్రెడీ మనం దీనిపైన షీట్స్ వేస్తుంటాం కాబట్టి వీటిపైన ఇంకా ఎలాంటివి కూడా మరకలు అనేవి ఉండవు. అందుకే ఆ షీట్స్ అనేవి మనకి చాలా అంటే చాలా సేఫ్టీ. ఇవి చూసారు కదా ఎంత కొత్తగా నీట్గా ఉన్నాయి. ఎందుకంటే నేను షీట్స్ అయితే కంపల్సరీ వేస్తాను, ఎందుకంటే ఈ హడావిడిలో తప్పకుండా పడతాయి. ఇంకా అది పడకుండా మనం పనులు చేయాలంటే అది కాని పని. సో ఇంకా అవి నేను I think నేను అమెజాన్లో తీసుకొని ఉంటాను. నాకు ఈ షీట్స్తో పాటు ఒక కుకింగ్ యాప్రాన్ వచ్చింది. ఇంకా ఇవి చాలా అంటే చాలా యూస్ఫుల్. అండ్ దీంతో పాటు ఫ్రిడ్జ్ పైన వేసే కవర్ కూడా వచ్చింది. ఇదంతా ఒక సెట్ అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది నాకైతే ఇది. ఒకవేళ మీకు ఇది ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు కామెంట్స్లో అడిగేసేయండి, నేను అది లింక్ పెట్టేస్తాను. సో నేనైతే అన్నీ క్లీన్ చేసేసుకొని కొద్దిగా ఆరిన తర్వాత అన్ని ట్రేస్ అన్నీ అరేంజ్ చేసేసుకొని దానిపైన షీట్స్ అయితే వేసాను. షీట్స్ అయితే చాలా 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 వర్త్, అసలు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇంకా సైడ్స్కి అయితే నేను ఇంకా దీనికి కూడా ఏదైనా అరేంజ్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఈ కింద ఏంటంటే నేను చాలా డేస్ కానీ స్టోర్ చేసుకుంటాను. అంటే నేను మా అమ్మ వాళ్ళ నుంచి తెచ్చి పెట్టుకుంటాను. కారం కానీ బాబు కుగ్గు కానీ అవన్నీ మా అమ్మ పంపిస్తుంది. సో అక్కడ బయట పెడితే పురుగు వచ్చేస్తుందని నేను ఆ కింద పెట్టేసుకుంటాను. సో ఇలా కంప్లీట్గా తొందరగా నాకు ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. మీకు ఇది యూజ్ అవుతే మాత్రం తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసేసుకొని మరిన్ని వీడియోస్కి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.